NS8 News స్వాగతం. కర్నూలు జిల్లాలో పర్యటన సందర్భంగా AP CM Nara Chandrababu Naidu C camp రైతు బజార్లోని పారిశుధ్య కార్మికులతో పనుల్లో వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కార్మికులతో ఆప్యాయంగా మాట్లాడారు. కుటుంబ స్థితిగతులు అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి తమపై చూపిన అభిమానానికి కార్మికులు ఫిదా అయ్యారు.
ఏమ్మా, బాగున్నారా?
సార్, బాగున్నాను సార్.
మీ పేరేంటమ్మా?
నా పేరు అయ్యమ్మ సార్.
అయ్యమ్మ.
నేను సీపర్ పని చేస్తాను సార్.
నమస్తే సార్.
తీవ్ర పని చేస్తామా?
నా భర్త లక్ష్మణ సార్.
లక్ష్మణమ్మ. ఆయన ఏం చేస్తాడమ్మా?
చచ్చిపోయినాడు సార్, చచ్చిపోయినాడు సార్.
చచ్చిపోయాడమ్మా. ఎప్పుడు చనిపోయారమ్మా?
చచ్చిపోయి 10 ఏళ్ళు అవుతుంది సార్.
10 ఏళ్ళు అయిపోయిందమ్మా.
10 ఏళ్ళు సార్. దీంట్లో 15 ఏళ్ళు.
నీకెంతమంది పిల్లలమ్మా?
ముగ్గురు మగపిల్లలు సార్.
ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ పని చేస్తున్నావా?
15 ఏళ్ళ నుంచి చేస్తాను సార్.
15 ఏళ్ళ నుంచి చేస్తున్నావు. నీ పేరంటే?
నా పేరు నమస్తే సార్, వెంకటేష్ సార్.
వెంకటేష్. నువ్వేంటమ్మా?
నేను ఈ రైతు బజార్లో 15 ఏళ్ళ నుండి పనిచేస్తున్నా సార్. నేను
15 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారా?
అభివృద్ధి కోసము పనిచేస్తున్నాం సార్. ఇదే మా సార్ ఎప్పుడు వస్తాడని నువ్వే ఇంత అభివృద్ధి చేసినావు సార్. ఇప్పుడు ఇంకా సంతోషం.
కాదు, ఈ రైతు బజార్ పెట్టింది ఎవరు? ఐడియా ఉందా మీకు?
మీరే సార్, మీరే సార్ స్టార్టింగ్ చేసిందే మీరు. ఇటు రండి సార్.
ఎప్పుడు పెట్టాం?
మిషన్ ఉంది సార్ ఇక్కడ మేము చేసేది.
ఏంటి ఉదయం ఏం చేశారు?
6 గంటలకు వస్తాం సార్ మేము.
బ్రేక్ఫాస్ట్ చేస్తారా? 6 గంటలకు వస్తారా?
ఉదయం 4 గంటలకు వచ్చి, 4 గంటలకు వచ్చి ఇక్కడ పని చేస్తాం సార్.
4 గంటలకు వస్తారు ఇక్కడికి.
4 పూటలు కసు కుడుస్తాం సార్. ఇక్కడ మిషన్ ఉంది సార్.
నువ్వు కూడా 4 గంటలకు వచ్చేస్తావమ్మా?
మేము 6 మంది ఉన్నాం సార్ సీపర్లు.
6 మంది ఉన్నాం సార్ సీపర్లు.
మీ పిల్లలు ఎంతమంది అమ్మా?
ముగ్గురు మా పిల్లలు సార్.
ఏం చేస్తారమ్మా?
పిల్లలు గౌండ పనికి పోతారు, ఒక పిల్లడు ఆటో వెళ్తారు సార్.
ఒక ఆయన ఆటో, ఇద్దరు.
గౌండ పనికి పోతారు సార్.
మీ పిల్లలు ఏం చేస్తారా?
సార్ నాకు ఒక బిడ్డ ఒక కొడుకు. నా కొడుకు బాగాలేదు సార్ ఆరోగ్యము, ఫిక్స్ వస్తుంది, ఇంకా నడచలేకపోతాడు సార్. ఏమీ లేదు సార్ వానికి.
బిడ్డ
బిడ్డ 6వ క్లాస్ చదువుతాడు సార్.
ఆరో తరగతి.
నా బిడ్డ ఒకటి, నా కొడుకు ఇంకా పనికి రాడు సార్.
పింఛన్ 4000 ఇస్తాను ఆయన.
ఇల్లు లేదు సార్, బాడిగింట్లోనే ఉన్నాం సార్ మేము.
మీకు ఇస్తారమ్మా?
4000 ఇస్తాను సార్, సార్ 4000
నాకు దీపకం పథకం
వస్తుంది.
కొత్తది సార్.
వచ్చింది సార్. నాకు దీపకం పథకం నువ్వు వచ్చినాక దీపం పథకం వచ్చింది సార్.
దా సార్. అల్ల
ఇంకా
నువ్వు డీటెయిల్స్ నాకు ఇయ్యి.
సరే
మీ అబ్బాయి
ఇదే పరిస్థితి సార్.
సార్, ఇది
ఇదేంటమ్మా ఇక్కడ మీరంతా బ్రేక్ఫాస్ట్ చేశారు ఉదయం?
అవును సార్.
అవును సార్, ఇదంతా సార్, ఇది అంతా ఎరువు తయారు చేస్తాం సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ ఇది అంతా ఎరువు కలిపి డబ్బకేసుకొని ఎరువు తయారు చేస్తాం సార్.
ఇది అంతా డబ్బా చేసుకొని సార్ ఆడేసాం సార్.
ఇక్కడ
అన్నీ దాని మీద ఎప్పటికప్పుడు వేస్తూ ఉంటారా?
ఆడియాల సార్. ఎస్ సార్.
ఎప్పటికప్పటికే వేస్తాం సార్.
ఎట్లా చేస్తారు? దీన్ని చేస్తారా?
దీంట్లో
దీంట్లో స్పూన్.
అందులో వేస్తారు.
ఇదా.